హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారా అనుకుంటున్నాను. ఈరోజు 2nd October కదా, ఇది 1st October రోజున తీసిన వీడియో. యాక్చువల్గా నిన్న ఖాళీ లేక పోస్ట్ చేయలేదు. సో పొద్దున్న ఆల్రెడీ ఒక వీడియో పోస్ట్ చేశాను, 30th of September రోజుది. ఇది ఫస్ట్ రోజుది అనమాట. యాక్చువల్గా 30th రోజున ఆఫీస్ నుంచి ఇంటికి త్వరగానే వచ్చేసాను. కాకపోతే 12 o'clock వరకు చాలా ఇయర్స్ తర్వాత సిస్టమ్ ఆన్ చేసుకొని ఉంచుకున్నాను అనమాట. ఆల్మోస్ట్ 3 ఇయర్స్ తర్వాత ఫస్ట్ టైం 12 o'clock వరకు మేలుకున్నాను, ఎస్పెషల్లీ ఆఫీస్ పని కోసము. సో అస్సలు నిద్ర సరిపోలేదు. ఈ మధ్యన ఒక 2 డేస్ నుంచి కొంచెం నిద్ర లేదు, డ్రౌజీగా లేజీగా అలా ఉంటుందన్నమాట. ఏది ఏమైనా కానీ మన పనులు మనకి తప్పవు కదా. రాత్రి పెసరపప్పు నానబెట్టాను, ఈరోజు పెసరట్టేద్దామని చెప్పి. ఏదైనా మన పని మనకు తప్పదు కదా. అలాగే టొమాటో కూర కూడా చేశాను. సో ఈరోజు ప్రసాదం కూడా చేశాను. ఈరోజు చాలా రకాలు చేశాను యాక్చువల్గా. మళ్ళీ మ్యాక్సిమం 9:45 అంతా ఆఫీస్కి వెళ్ళిపోయాను. సో మీరు ఇవన్నీ చూస్తారు ఈ వీడియోలో. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. ఈ జూట్ బ్యాగ్ బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. యాక్చువల్గా నేను లంచ్ బాక్స్ తీసుకెళ్తాను కదా, ఆ లంచ్ బాక్స్ తీసుకెళ్తున్న బ్యాగ్ ఉంటుంది కదా జూట్ది, అందులో ఎప్పుడు కూర కానీ పెరుగు కానీ కారిపోతూ ఉంటుంది అనమాట. నాకు చిరాకు వచ్చేస్తుంది. అసలు కారకుండా ఉండాలంటే ఏం చేయాలి అనేది ఎవరన్నా ఒక సలహా ఇవ్వండి. నేను చాలా గట్టిగా మూతలు ఉన్న బాక్స్లో తీసుకొని వెళ్తాను బేసిక్గా, అయినా కానీ అవి కారిపోతాయి. ప్లాస్టిక్ కవర్లో పెట్టుకుందాము అని అంటే అసలు ఈ మధ్యన ఎవరు ప్లాస్టిక్కే ఇవ్వట్లేదు కవర్స్. సో ఏం చేయాలి అనేది నాకు ఎవరన్నా సలహా ఉంటే ఇవ్వండి. దాన్ని ఎప్పటికప్పుడు కడుగుతూనే ఉంటాను ఆ బ్యాగ్ని, నేను పట్టుకుని వెళ్ళే బ్యాగ్ని. నిన్న జెప్టోలో ఈ ఐడి కాఫీ ప్యాకెట్స్ ఒకటి కింద ఉంది కదా, యాక్చువల్గా నేను వైట్ రైస్ తినట్లేదు, సోనా మసూరి వైట్ రైస్ అయిపోయింది అని చెప్పి వైట్ రైస్ ఒక 5 kgs bag తెప్పించాను అనమాట. కింద పెట్టాను చూసారా, అదే అది పింక్ కలర్లో కనిపిస్తుంది కదా అది. యాక్చువల్గా దీనికి నేను బ్రౌన్ రైస్ మెయిన్ డబ్బాలో పోసాను, మెయిన్ బియ్యం డబ్బాలో. ఇవి ఇంకా తీయలేదన్నమాట. సో ఇది కడగడానికి, ఇది పోయడానికి డబ్బా కడగడానికి బయట వేసాను.
ఇంకా మన పనులు నార్మల్గా ఉంటాయి కదండి. నిజం చెప్పాలంటే అసలు వంట ఏమీ చెయ్యాలనిపించలేదు, కానీ అన్నీ చెయ్యాలి, బయట తినకూడదని డిసైడ్ అయ్యి అన్నీ చేస్తున్నాను అనమాట. గిన్నెలు సర్దుతున్నాను కంగారు కంగారుగా. ఇలా కంగారుగా సర్దబట్టే ఒకరోజు లిడ్ పాడేశాను, గ్లాస్ది పగిలిపోయింది. అది మీరు వీడియోలో చూసే ఉంటారు. నాకు థైరాయిడ్ ఉంది కదా, మందులు వేసుకుంటున్నాను. యాక్చువల్గా మనం ఎప్పుడు లేస్తే అప్పుడు వేసుకోవాలంట వెంటనే మొహం కడుక్కొని. కానీ నేను టైం ఈరోజు ఆల్మోస్ట్ 6:30 అలాగా అయినప్పుడే వేసుకున్నాను అనమాట. వాకింగ్కి వెళ్ళకపోయినా సన్నగా ఎందుకు అవుతున్నానో నాకు కూడా అర్థం కావట్లేదండి. అదేంటో నాకు భయంగానే అనిపిస్తుంది కొన్ని కొన్నిసార్లు. నేను పెసరపప్పు నానబెట్టాను అని చెప్పాను కదా, ఇదే అనమాట. పెసరపప్పుని కడిగి మంచిగా పక్కన పెట్టాను. మిగతా పనులు చేసుకొని వచ్చిన తర్వాత మిక్సీ పడదాము అని చెప్పి అన్నం ఆల్రెడీ పొయ్యి మీద పెట్టేశాను. నేను ఈరోజు టొమాటో కూర వండుతున్నాను అని అన్నాను కదా. బేసిక్గా ఈ కడాయి ఉంది కదా నాన్ స్టిక్ది, అది కూడా లోపల పెట్టలేదు, బయటే ఉంచేసాను. ఇంకా పప్పు కడిగేసాను కదా, మిక్సీ పట్టేస్తున్నాను అనమాట. నేను ఈ మధ్యన ఏం చేస్తున్నానంటే అల్లం తెచ్చి స్టోర్ చేసా. ఏంటో ఈ మధ్య నాకు చాలా బాగా, ఈ మధ్యన అంటే మార్చి నుంచి కొంచెం రియలైజ్ అయ్యింది నా బ్రెయిన్, కొంచెం హెల్తీగా ఉండు, హెల్తీగా తిను, ఇలాంటివన్నీ చెప్తా ఉందన్నమాట. అందుకని చెప్పేసి ఇప్పుడు అల్లం ఇలాంటివి నేను ఇంట్లో పెట్టను. ఎందుకో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అంత నాన్ వెజ్ వండటం నేను ఎప్పుడైనా చూసారా ఈ మధ్యన? చాలా రేర్గా వండుతాను అనమాట. పెసరపప్పు మిక్సీ పడుతున్నా, పెసరపప్పు వేసేసాను, తొక్కపప్పు అలాగే తొక్క లేని పప్పు కూడా కలిపి నానబెట్టాను అనమాట. సో మిక్సీ పడుతున్నాను రెండు. అందులో కొన్ని పచ్చిమిరపకాయలు వేసాను, అలాగే కొంచెం ఉప్పు కూడా వేసేసాను. నేను చెప్పాను కదా అల్లం తెచ్చి పెట్టాను అని చెప్పి, కొంచెం అల్లం ముక్క కూడా ఇందులో వేసాను. యాక్చువల్గా అల్లం ఇందులో వేసుకున్నా బాగుంటుంది, అలాగే దీని మీద పైన స్ప్రింకిల్ చేసుకుంటే పెసరట్టు మీద కూడా బాగానే ఉంటుంది. కానీ మోస్ట్లీ నేనైతే అల్లం తినే అమ్మాయిని కాదు, అస్సలు ప్రిఫర్ చేయను, నాకు అస్సలు నచ్చదు కూడా. కానీ అది తినను కాబట్టే ఇలాగ కట్ చేసేసి ఇందులో వేసేసి మిక్సీ పట్టేసాను అనమాట. ఇదే బెస్ట్ ఆప్షను నా తినని వాళ్ళకి. ఇంకా మిక్సీ పట్టేశాను, కొన్ని వాటరే పోసాను. లాస్ట్ టైము మెత్తగా అయిపోయింది ఎక్కువ నీళ్ళు పోస్తే, తర్వాత పోసుకోవచ్చు కదా అని చెప్పి ఇంకా కొన్ని వాటరే పోసి మిక్సీ పట్టేశాను అనమాట. ఇంకా నేను మీకు ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను కదా, నేను మిక్సీ పడితే ఎప్పటికప్పుడు క్లీన్ చేసేస్తాను అని చెప్పి. యాక్చువల్గా ఈరోజు జస్ట్ చాలా రోజుల తర్వాత మిక్సీ తీసాను, నీట్గానే ఉంది కదా అని చెప్పేసి ఏమీ తుడవలేదు, ఇంకా లోపల పెట్టేస్తున్నాను అనమాట. ఇటు సైడ్ ఉంటుంది కదా క్రాకరీ యూనిట్, దాని కింద 2 షెల్ఫ్స్ ఉంటాయి. ఆ 2 షెల్ఫ్స్ పైన ఇలా పెడతాను అనమాట. నేను మిక్సీ కూడా బయట ఎందుకు పెట్టను అని అంటే దుమ్ము పట్టేస్తుంది అని చెప్పి బయట పెట్టనని ఇదివరకు కూడా చెప్పాను కదా మీకు, అందులో పెట్టేశాను. మిక్సీని ఎక్కడికక్కడ పెట్టేశాను. ఇప్పుడైతే డస్టింగ్ చేస్తున్నా. మిక్సీ గిన్నెలో ఆ పిండి అలాగే ఉంది, వేరే దానికి షిఫ్ట్ చేయలేదు. కొంచెం నానుతుంది కదా అని చెప్పి ఇంకా అందులోనే ఉంచేసాను. వేసిన తర్వాత వేసేటప్పుడు వేరే గిన్నెలోకి తీద్దామని ఇప్పుడైతే డస్టింగ్ చేస్తున్నా. నాకు ఇది చెయ్యకపోతే అస్సలు పని చేసినట్టే ఉండదండి, నిజం చెప్తున్నాను. క్లీనింగ్ చేసుకున్నట్టు కానీ అస్సలు ఉండదు. మా పనావిడ ఎప్పుడు అంటూ ఉంటుంది, కొంచెం సేపు పడుకో, జరసేపు పడుకోవచ్చు కదా అని చెప్పి. ఏంటో తను వచ్చిన తర్వాత లెగిసి ఇవన్నీ చేయడం కంటే తను రాకముందరే లెగిసి చేసుకోవడం నయం కదా అని అనిపిస్తుంది అనమాట. ఈ ఆర్చ్ క్లీన్ చేసేసిన తర్వాత బెడ్రూమ్లో ఒక కిటికీ, వంటగదిలో ఒక కిటికీ ఓపెన్ చేస్తాను కదా, ఈ రెండు కిటికీలు తుడుస్తాను. దాని తర్వాత బాల్కనీలో ఒక కిటికీ, సారీ బాల్కనీలో ఒక డోర్ ఉంటుంది, మెస్ డోరు. యాక్చువల్గా అది రాత్రే ఓపెన్ చేసి పెడతాను అనమాట. అసలు దానికైతే ఎంత డస్ట్ ఉంటుందో నిజం చెప్పాలంటే. అది నీట్గా రోజు తుడుస్తాను అనమాట. కంపల్సరిగా మెస్లన్నీ తుడుస్తాను, మెస్ డోర్స్ అన్నీ నేను, లేకపోతే చాలా డస్టీగా అనిపిస్తుంది. యాక్చువల్గా మెస్ని తుడుచుకోవడానికి డస్ట్ పెయింట్ బ్రష్ ఉంటుంది కదా, అదైతే మంచిగా పనిచేస్తుంది అని సడన్గా నాకు ఎందుకో ఇప్పుడే అనిపించింది, ట్రై చేయాలి. 2 పెయింట్ బ్రష్లు ఉన్నాయి ఆల్రెడీ మా ఇంట్లో. ఇప్పుడైతే మెయిన్ డోర్ క్లీన్ చేస్తున్నాను. బేసిక్గా నాకు ఇలా క్లీనింగ్ అనేది చాలా ఇష్టము. ఇది పార్ట్ ఆఫ్ my life అని నేను అనుకుంటా. ఎందుకంటే ఆల్రెడీ ఒక వీడియో చేశాను కదా, జాబ్ డబ్బుల కోసము, క్లీనింగ్ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసము. నాకు చాలా ఇష్టం అండి క్లీనింగ్ అంటే. నీట్గా ఉండాలి అని అనుకుంటాను. మా అమ్మ నుంచి వచ్చిందో ఏమో అది నాకు తెలియదు, కానీ మా అమ్మ చాలా నీట్గా ఉంటుంది అనమాట. తనలో నాకు ఒక 50% క్లెన్లీనెస్ వచ్చింది అని నేను అనుకుంటాను. మెస్ డోర్స్ అన్నీ తుడుస్తాను అని చెప్పాను కదా, ఇక్కడ కూడా మెస్ డోర్స్ అన్నీ తుడిసేసి గ్రిల్కి అయితే చాలా దుమ్ము పడుతుంది. మేము 5th ఫ్లోర్లో ఉంటాము. అసలు ఎంత దుమ్ము పడుతుంది అంటే పైన ఉంటే దుమ్ము రాదు అని అనుకుంటారు చాలామంది, కానీ నాకు తెలిసి పైన ఉన్న వాళ్ళకే ఎక్కువ డస్ట్ వస్తుంది అని నా ఫీలింగ్. ఎందుకంటే మనం ఒక్కరోజు తుడవలేదు అని అంటే ఈ గ్రిల్ మీద కానివ్వండి, చెప్పుల స్టాండ్ మీద కానివ్వండి, దుమ్ము పేరుకుపోయి ఉంటుంది అనమాట. సో అందుకని చెప్పేసి ఇవి కూడా గ్రిల్స్ కూడా రోజు తుడుస్తాను. సాటర్డే సండే ఎప్పుడన్నా డీప్ క్లీన్ చేస్తాను కదా ఈ 2 రోజుల్లో, అప్పుడైతే గేట్స్కి ఎడ్జెస్లో కూడా దుమ్ము చాలా పేరుకొని ఉంటుంది, అప్పుడు అవన్నీ క్లీన్ చేస్తాను అనమాట. నాకు నా చెప్పుల స్టాండ్ అంటే భలే నచ్చింది ఈ మధ్యన. ఈ పైన ఇది పెట్టాను కదా, ఈ కుండీ, ఆ కుండీ గురించి ఇంకా అందం వచ్చింది. ప్లస్ అలాగే చెప్పుల స్టాండ్కి అటు ఇటు కూడా మొక్కలు పెట్టాను. మా కారిడార్లో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ మొన్న వినాయక చవితి అప్పుడు డీప్ క్లీనింగ్ చేశాను కదా ఇక్కడ ఒక 3 అవర్స్ 12:30 వరకు. ఇంకా ఆ దెబ్బతో ఇంకా అందం వచ్చింది. ఎందుకంటే మొక్కల్ని మంచిగా సరి చేసి అడ్జస్ట్ చేసి మంచిగా పెట్టాను. సో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. మీరు ఎవరైనా చూడలేదు అని అంటే షార్ట్స్లోనూ పోస్ట్ చేశాను, లాంగ్ వీడియోస్లో కూడా పోస్ట్ చేశాను. కారిడార్ ఎలా ఉంటుంది అనేది మీరు వెళ్ళి చెక్ చేయండి ఛానల్లో. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. నాకు మొక్కల్ని గోడ కాంచడం ఇష్టం ఉండదు, మొక్కలు ఎండిపోతాయి టిప్స్ అని చెప్పి, అందుకని చెప్పేసి కొంచెం దూరంగా అడ్జస్ట్ చేసి పెట్టాను అనమాట. ఇంకా ఆంటీ వచ్చేసింది కదా, తను వచ్చిన తర్వాత తన పని తను చేసుకుంటుంది. నేను అవి క్లీన్ చేసేసి డస్టింగ్ చేసిన తర్వాత వచ్చి చేతులు కడుక్కొని ఇదిగో పెసరట్లు వేస్తున్నాను అనమాట. బేసిక్గా నాకు అట్లు గట్ట వేయడం రాదు, దలసరిగా వేసేస్తాను, మనం తినేదే కదా అని చెప్పి అలా వేసేస్తాను అనమాట. పెసరట్టు వేసి దాని మీద పచ్చిమిరపకాయలు కూడా ఆల్రెడీ ఇందులో వేసాను కదా రుబ్బేటప్పుడు. జస్ట్ ఉల్లిపాయలు స్ప్రింకిల్ చేస్తున్నాను అంతే అనమాట. ఉల్లిపాయలు బాగా వేస్తే భలే ఉంటుంది కదా. మామూలు దోశ కంటే పెసరట్లో ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ ఉంటే భలే ఉంటుందని నా ఫీలింగ్. కొంచెం నూనె పైన పోసాను, కొంచెం నూనె చుట్టూరు పోసాను అనమాట. నాకైతే చాలా బాగా నచ్చుతున్నాయి. మోరోవర్ ఇది ప్రోటీన్ రిచ్ ఫుడ్ కదా, భలే ఉంటుంది. ఎగ్ ఇలాంటివి తినకపోతే ఇలాంటివి తింటే ప్రోటీన్ మనకి మంచిగా అందుతుంది అని నేను అనుకుంటాను. ఒకవేళ ఇది కూడా కాదు అని అంటే రాజ్మా జస్ట్ ఉడకబెట్టేసుకుని తినేయొచ్చు, అది కూడా మంచి ప్రోటీన్ రిచ్ ఫుడ్. ఇందులో కావాలంటే మనం కీరా, క్యారెట్ ఇలాంటివి కూడా నంచుకొని తినొచ్చు. నాకైతే భలే నచ్చుతాయి అవి. ఈ మధ్య నేను ఎక్కువ అయ్యే తింటున్నాను కాబట్టి ఇంకా ఫ్లిప్ చేసేస్తున్నాను. బేసిక్గా నాకు ఇలా తీయడం అంటే కూడా కొంచెం భయమే, అది వస్తుందో రాదో అని కొంచెం టెన్షన్ అనమాట. ఇంకా ఇది కూడా ఫ్లిప్ చేసేసాను, మంచిగా వచ్చింది. కానీ నేను చేసిన తప్పు ఏంటి అని అంటే హైలో పెట్టాను, అది ఎందుకు పెట్టానో కూడా నాకు గుర్తులేదు. ఉల్లిపాయ ముక్కలు మాడిపోయినాయి అనమాట ఫ్లిప్ చేసిన తర్వాత. అది నేను ఏదో బాక్స్ తీసుకుని రావడానికో దేనికో వెళ్ళాను, అప్పటికి ఉల్లిపాయ ముక్కలు మాడిపోతే పరిగెత్తుకుంటూ వచ్చి సిమ్లో పెట్టాను అనమాట. ఒక్కొక్కసారి ఇలాంటివి అవుతూ ఉంటాయి కదా. బేసిక్గా నేను ఇంట్రెస్ట్తో చేస్తే చాలా మంచిగా చేస్తాను వంట, నాది నాకే నచ్చుతుంది, చాలా బాగా ఉంటుంది అనే ఫీలింగ్ ఉంటుంది అనమాట. సో ఇంకొక పెసరట్టు కూడా వేసేసి ఇంకా బాక్స్లో సెట్ చేస్తున్నాను అనమాట దీన్ని. యాక్చువల్గా పక్కన పర్పుల్ కలర్, పర్పుల్ ఏనాది లెవెండర్ కలర్ బాక్స్ మూత కనబడుతుంది కదా, అందులో పెడుతున్నాను అనమాట. అవి వచ్చి డీమార్ట్లో తీసుకున్నాను ఆ బాక్సులు, ఖర్జూరం వేయడానికి తీసుకున్నాను బేసిక్గా అవి.
ఇంకా ఇందులో పెసరట్లు పెట్టేసి పైన మూత దగ్గర ఒక చిన్న హోల్ లాంటిది ఉంటుంది, దానికి కూడా మూత ఉంటుంది అనమాట. ఆ హోల్ మనము ఓపెన్ చేసుకోవచ్చు. ఇలా వేడిగా ఏమన్నా పెడితే ఆవిరి అందులోనే ఉండకుండా బయటకు వచ్చేయడానికి ఉంటుంది అనమాట. ఇంకా ఆంటీ ఊడ్చేసింది, తుడిచేయడానికి వచ్చింది. మనకి ఇంకా డస్టింగ్ ఉంటుంది కదా, అదంతా క్లీన్ చేస్తున్నాను అనమాట నేను. సోఫాలు అవన్నీ తుడిచి ఆల్రెడీ బెడ్రూమ్స్లో అయిపోయింది. ఇంకా హాల్లోకి వచ్చేసింది ఆంటీ. ఇంకా ఇక్కడ కూడా డస్టింగ్ చేసేసి నేను చేసేస్తే తను తుడిచేస్తుంది. ఇవన్నీ నాకు ఒక 1 అవర్ మినిమం పడుతుంది. That aunty వస్తే, ఆంటీ రాలేదని అంటే ఒక 3 అవర్స్ కంపల్సరీగా పడుతుంది, ఎందుకంటే అన్నీ నేనే చేసుకోవాలి కాబట్టి. సో ఒకరోజు ఒక వీడియో కూడా పోస్ట్ చేశాను, మెయిడ్ రాకపోతే నేను ఆఫీస్కి వెళ్ళడానికి ఇంత ఎర్లీగా లేవాలి అని చెప్పి. మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను ఆ వీడియో, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఇదిగో ఇంకా క్లీన్ చేస్తున్నాను. ఇంట్లో కూడా కొన్ని మొక్కలు పెట్టాను, అవి ఎక్కువ నీళ్ళల్లో ఉన్న మొక్కలు ఉంటాయి. ఇంట్లో ఏవైతే మొక్కలు పెట్టానో అవి. యాక్చువల్గా ఈరోజు 2 అక్టోబర్ కదా, నేను ఈరోజు క్లీన్ చేద్దాం అనుకున్నాను అవి, కానీ ఈరోజు కూడా అవ్వలేదు. నాకు ఈరోజు చాలా డ్రౌజీగా ఉంది, చెప్పాను కదా లాస్ట్ 2 డేస్ నుంచి కొంచెం నిద్ర లేదు అని చెప్పి. ఇంకా అందుకే అవి కూడా క్లీన్ చేయలేదు. ఇవాళ చెయ్యాలి, దానికి ఎప్పుడు టైం వస్తుందో తెలీదు. కానీ ఈ లోపల అందులో నీళ్ళు అయిపోతున్నాయి, నీళ్ళు కూడా పోయలేదన్నమాట మధ్యలో. సో ఇదంతా క్లీన్ చేసేసి నేను ఇంకా వంటగదికి వెళ్ళిపోతాను అనమాట. ఇంకా ఫైనల్ మాకు ఏంటి అని అంటే ఇటు నుంచి ఎంట్రన్స్, మనకి ఎండింగ్ ఎక్కడ అని అంటే వంటగదిలో అనమాట. వంటగది వరకు వెళ్ళాము అని అంటే ఇంకా అయిపోయినట్టే. సో క్లీనింగ్ అంతా అయిపోయింది, ఎక్కడవక్కడ సర్దేస్తున్నాను. నాకు హౌస్ని ఆర్గనైజ్ చేసుకోవడం అంటే కూడా చాలా ఇష్టము. నీట్గా కనిపిస్తుంది కదా, పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది మనము ఇంత నీట్గా పెట్టుకుంటే అని నా ఫీలింగ్. నేను ఎక్కడికి వెళ్ళినా కానీ ఫస్ట్ ఇదే చూస్తాను, పైన బూజులు ఉన్నాయా, నాకు ఏంటో అలా అలవాటు అయిపోయింది, డస్ట్ లేకుండా ఉందా లేదా. నేను ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత కూడా ఎక్కడ కూర్చోకుండా ఫస్ట్ వెళ్ళి డైరెక్ట్గా స్నానం చేస్తాను. ఈ కరోనా అప్పటి నుంచి ఇంకా ఎక్కువ అయిపోయింది అనమాట అది. నేను ఏంటి అలా ఒంగుని చూస్తున్నాను అని అనుకుంటున్నారా? అదేనండి, మొన్న ఆర్చిడ్స్ది మొగ్గలు వేసాను కదా, అవి ఇచ్చుకుంటాయని చెప్పేసి అన్నారు అని అన్నాను కదా, అవి ఇచ్చుకున్నాయా లేదా అని చూస్తున్నాను. ఇంకా ఆంటీ వెళ్ళిపోయింది, తను బాక్సులు గట్టా కడిగిచ్చేస్తే నేను లంచ్ బాక్స్ అవన్నీ పెట్టేశాను. ఇంకా అవన్నీ నేను మీకు చూపించలేదు, నాకు కూడా టైం అయిపోతుంది అని చెప్పి. ఇంకా తను వెళ్ళిన తర్వాత బయట ముగ్గేస్తాను అనమాట. ఇంకా దీంతో ఇంకా నా పని అయిపోయింది, ఇంటి పని. ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యి ఆఫీస్కి రెడీ అయ్యి వెళ్ళిపోవాలన్నమాట. ఆల్మోస్ట్ 9 o'clock అలా బయలుదేరుతున్నాను. ఈ మధ్యన ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది, ఏంటో అర్థం కావట్లేదు ఈ ట్రాఫిక్. ఈ రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఇంకా ఎక్కువ ట్రాఫిక్ ఉంటుందని నా ఫీలింగ్ ఎక్కువైపోయింది. మీరేమంటారనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి.